Hi hello welcome to one T V health tip. బ్రేక్‌ఫాస్ట్‌లో ఇడ్లీలు తింటే ఈ సమస్యలన్నీ దూరం. కొందరికి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో ఇడ్లీ ఒకటి. ఇడ్లీలు తినడం వల్ల మన టేస్టింగ్ బడ్స్ మాత్రమే సాటిస్ఫై అవ్వవు, దీనివల్ల చాలా లాభాలు కూడా ఉంటాయి. ఇడ్లీలు తింటే బరువు కంట్రోల్ చేసుకోవచ్చు, జీర్ణ సమస్యలు కూడా రావు. ఇక ఈ కారణంగా చాలా మంది ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో ఇడ్లీలు ఉంటాయి. ఇవి ఎంత హెల్దీ అంటే ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నా, జ్వరం వచ్చిన వారికి కూడా ఇవి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్. మరి వీటిని తినడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మిగతా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్తో పోలిస్తే ఇడ్లీలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని తినడం వల్ల జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా బరువు తగ్గించడంలో కూడా హెల్ప్ అవుతాయి. అందుకే వీటిని రెగ్యులర్గా తినడం మంచిది. ఇడ్లీ పిండిని మనం ఎక్కువగా పులియబెడతాం. దీనివల్ల ఇడ్లీలు మనకి ఈజీగా జీర్ణమవుతాయి. ఇవి మన గట్ హెల్త్ కి కూడా చాలా మంచివి. ఎలాంటి జీర్ణ సమస్యలు రావు. ఇడ్లీలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల చాలా వరకు కడుపు నిండుగా ఉంటుంది, త్వరగా ఆకలి కూడా అవ్వదు. అదేవిధంగా వీటిలో మినపప్పు కలుస్తుంది. దీనివల్ల ఐరన్ మనకి అందుతుంది. ఇందులో ఫ్యాట్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి హ్యాపీగా వీటిని తినొచ్చు. ఇడ్లీలు తినడానికి మెత్తగా ఉంటాయి కాబట్టి ఏ వయసు వారైనా తినొచ్చు. పుట్టిన పిల్లలకి మొదటిసారి సాలిడ్ ఫుడ్స్ ఇవ్వాలన్నా ఇడ్లీలు ఇవ్వొచ్చు. పళ్ళు ఊడిపోయినా పెద్దలు కూడా వీటిని ఈజీగా తినొచ్చు కాబట్టి హ్యాపీగా వీటిని ప్రిఫర్ చేయొచ్చు. అయితే మంచివి కదా అని ఎక్కువగా తినకూడదు, మోతాదులోనే తినాలని గుర్తుపెట్టుకోండి. సో ఇదండి ఇవాల్టి one TV health tip. మరో హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. And then bye bye.